హలో ఫ్రెండ్స్, నేను మీ గోల్డెన్ వంశీ, మీరు చూస్తున్నారు Dwaraka Flick Creation. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక మంచి హౌస్ మోడల్ అనేది నేను సేల్స్కి అనేది తీసుకొచ్చానండి. ఇది వచ్చేసరికి చాలా బాగుంటుంది హౌస్. మీకు ఈ వీడియోలో నేను హౌస్ అనేది పూర్తిగా కూడా నేను చూపిస్తానండి. ఎవరైనా హౌస్ కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళు ఈ వీడియో అనేది మీకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇది కేవలం గుంటూరు నుంచి ఒక 6 కిలోమీటర్ లోపు ఉన్న Etukuru అనే ఊర్లో అనేది ఈ హౌస్ అనేది ఉందండి. సో ఇంకా ఈ హౌస్ అనేది స్టెప్ బై స్టెప్ చూద్దామండి. ఒకసారి మనం ఇంటి డైమెన్షన్స్ చూసుకున్నట్టయితే పొడవు వచ్చేసరికి 50 అడుగులు అనేది ఉందండి. వెడల్పు వచ్చేసరికి 27 అడుగులు అనేది ఉంది. సో ఇక్కడ మనం గజాల లెక్కను చూసుకుంటే ఈ హౌస్ మొత్తం కూడా 150 గజాలు కట్టడం జరిగిందండి. అదేవిధంగా ఒక సెంట్లో చూసుకున్నట్టయితే మనకి ఇది వచ్చేసరికి హౌస్ మొత్తం 3 సెంట్లు 6 గజాలు అనేది ఈ హౌస్ అనేది కట్టడం జరిగిందండి. ఒకసారి మనం లోపలికైతే వెళ్దాం. లోపలికి వెళ్ళిపోయి మొత్తం కూడా మీకు ప్రతిదీ కూడా నేను వివరిస్తాను. అంటే హాల్ సైజెస్ ఎంత, అదేవిధంగా బెడ్రూమ్ సైజెస్ ఎంత, అదేవిధంగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి వీళ్ళు ఏమేమి మెటీరియల్ వాడారు అనేది ప్రతిదీ కూడా మీకు చెప్పే ప్రయత్నం అనేది చేస్తానండి. ఇది వచ్చేసరికి ఇంకా పార్కింగ్ ఏరియా అండి. ఇది మొత్తం వచ్చేసరికి 6x12 సైజులో అనేది ఈ పార్కింగ్ ఏరియా ఉంది. సో మీకు పైన సీలింగ్ కూడా నేను చూపిస్తాను. అదేవిధంగా ఫ్రంట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మీకు ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు వాటర్ కనెక్షన్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది, వాటర్ ట్యాప్ అనేది. అదేవిధంగా ఫ్రెండ్స్ మీకు ఇక్కడ వాటర్ స్టోర్ చేసుకోవడానికి కూడా ఇక్కడే పెట్టారు. అండ్ ఇక్కడ ఉత్తరం సైడ్ అనేది వీళ్ళు ఒక 3 అడుగుల్లో గొంతు అనేది వదులుకున్నారండి. సో ఇంకా మనం ఒకసారి ఇటు చూసినట్టయితే స్టెప్స్ వచ్చేసరికి వీళ్ళు 3.5 అడుగులు అనేది స్టెప్స్ అనేది వదులుకున్నారు. స్టెప్స్ కింద ఒక చిన్న బాత్రూమ్ అనేది పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ సీలింగ్ కూడా చాలా ప్లెయిన్ సీలింగ్ డీసెంట్గా చేయించుకోవడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి డ్రైనేజీ అనేది మ్యాన్ హోల్ అనేది ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఒకసారి మీకు బాత్రూమ్ కూడా నేను చూపిస్తాను చూడండి. స్మాల్ బాత్రూమ్ ఉందని చెప్పాను కదా, సో ఇదండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి మెయిన్ దర్వాజా అండి. సో మొత్తం కూడా టేక్తో అనేది చేయడం జరిగింది. సో ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా మనం పైన కర్టన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు దగ్గరికి వెళ్ళి మీకు ఈ ఫినిషింగ్ అనేది నేను చూపిస్తాను చూడండి. సైడ్ నుంచి చూపిస్తున్నాను మీకు. సో చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. రియల్గా ఉన్నప్పుడు ఇంకా మంచి లుక్ అనేది ఉందండి. మనం ఇంకా లోపలికైతే వెళ్దాం. సో ఇలా లోపలికి వెళ్ళంగానే ఫ్రెండ్స్ ఇది వచ్చేసరికి మొత్తం కూడా హాల్ ఉంది. అదేవిధంగా టీవీ యూనిట్ కూడా వీళ్ళు చేయించారు వుడెన్ టేక్తో. నేను హాల్ సైజ్ చెప్తాను చూడండి. 18x8 ఈ కొలతలతో అనేది ఈ హౌస్ అనేది వీళ్ళు డిజైన్ చేసుకున్నారు. అదేవిధంగా కింద చూసినట్టయితే అండి మొత్తం కూడా మార్బుల్స్ అనేది వేశారు. అదేవిధంగా కిటికీలకు వచ్చేసరికి చుట్టూ ఫ్రేమ్ వచ్చేసరికి గ్రానైట్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. పైన నేను సీలింగ్ చూపిస్తున్నాను కదా, ఇది మొత్తం వచ్చేసరికి ప్లేన్ చేసేసారు, సింపుల్ డిజైనింగ్. ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి మా ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మొత్తం కూడా ఒక డీసెంట్ లుక్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. మొత్తం కూడా ఒక క్లాసిక్ లుక్ అనేది, ఎక్కువ హడావుడి ఏం చేయకుండా క్లాస్ లుక్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. టీవీ యూనిట్ కూడా చాలా డీసెంట్గా ఉంది. అదేవిధంగా డైనింగ్ హాల్ అనేది మనం గమనించినట్టయితే డైనింగ్ హాల్ కూడా 8x12 size కొలతలతో అనేది డైనింగ్ హాల్ అనేది వీళ్ళు ఎక్కువ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా మనం ఇక్కడ ఓపెన్ కిచెన్ అనేది గమనించవచ్చు. 10x8 కొలతలతో అనేది ఈ కిచెన్ అనేది రెడీ చేశారండి. మీకు దగ్గరికి వెళ్ళి కూడా నేను చూపిస్తాను. సింపుల్గా పై వరకు మొత్తం కూడా మీకు ఒక ఓవరాల్ లుక్ అనేది నేను చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు ఈ కబోర్డ్స్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అనేది మెయింటైన్ చేశారు. సో ఇక్కడ వచ్చేసరికి పూజ గదికి పెట్టుకోవచ్చండి. అదేవిధంగా ఏదైతే స్లైడ్ ఉన్నాయో ఇవి మొత్తం కూడా కిచెన్లో మనకి ఏదైతే నీడ్ ఉంటుందో అవి కూడా పెట్టుకోవడానికి అనేది వీళ్ళు అవకాశం ఉండేటట్టు వీళ్ళైతే రెడీ చేశారు. అదేవిధంగా ఫ్రెండ్స్, మీకు ఒకసారి నేను పైకి కూడా మీకు ఈ టైల్స్ అనేది నేను చూపిస్తాను చూడండి. ఇది కూడా పైన గ్రానైట్ అనేది వేశారు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి వాష్ ఏరియా అనేది పెట్టుకున్నారండి. ఇక్కడ మనం వెళ్ళి ఒకసారి చూద్దాం. మనం ఒకవేళ వాషింగ్ మిషన్ పెట్టుకోవాలనుకుంటే హౌస్లో ఎక్కడ కూడా పెట్టుకోకుండా ఇక్కడ సపరేట్గా పెట్టుకోవడానికి అయితే అవకాశం అనేది ఉందండి. ఇది ఒక మంచి ఐడియా. అండ్ మనకి సంబంధించిన వాషింగ్ మిషన్ సంబంధించిన లిక్విడ్స్ అలాంటివి ఏమున్నా కానీ పైన అనేది పెట్టుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇక్కడ ట్యాప్స్ కింద మీరు గమనించారు కదా, ఈ స్పేస్ అనేది చుట్టూరు కూడా చాలా బాగుందండి. ఇక్కడ కూడా సింపుల్గా చేయించారు అండ్ బాగుంది. బెడ్రూమ్స్ అయితే వెళ్ళి చూద్దామండి. ఇక్కడ వచ్చేసరికి ఒక కబోర్డ్స్ యూనిట్ అనేది ఉంది, అది కూడా మనం చూద్దాం. అదేవిధంగా ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా నేను వివరిస్తున్నాను. ఇంకా ఈ హౌస్ గురించి మీకు బ్రీఫ్గా తెలుసుకోవాలనుకుంటే నేను సార్ నెంబర్ కింద మీకు డిస్ప్లే చేస్తున్నానండి. మీరు సార్ని కాంటాక్ట్ అయ్యి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా సార్ కాల్ చేసేసి మీరు మాట్లాడొచ్చండి. మీకు పూర్తి వివరంగా చూపిస్తారు, అదేవిధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేవిధంగా మీరు ఇక్కడ వచ్చి డైరెక్ట్గా చూడాలనుకుంటే కూడా సార్ అయితే మీకు ఎప్పుడు ఇక్కడ అవైలబుల్గానే ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. అండ్ దీని కొలతలు నేను చెప్తాను చూడండి. 10x12 కొలతలతో అనేది ఉంది. అండ్ కబోర్డ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. అండ్ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందండి. ఒకసారి మీకు నేను ఫస్ట్ ఈ కబోర్డ్స్ అనేది నేను స్లైడ్ అనేది నేను చూపిస్తాను చూడండి. సో కబోర్డ్స్ చాలా బాగుంటాయి. అండ్ చెప్పాను కదా, ప్రీమియం క్వాలిటీ అనేది వీళ్ళు మెయింటైన్ చేస్తారు. ఒకసారి ఓవరాల్ లుక్ అనేది మనం చూసాం కదా. ఇంకా మనం ఒకసారి మీకు ఈ అటాచ్ బాత్రూమ్ అనేది కూడా ఈ డోర్స్ బ్యాక్ సైడ్ అనేది ఉంటుందండి. ఇంకొక డోరు ఉంటుంది. సో ఇప్పుడు వచ్చే మ్యాక్సిమం హౌస్ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా ఇలా చేస్తున్నారు. సపరేట్గా బాత్రూమ్ డోర్ కనపడకుండా కబోర్డ్స్లోనే క్లోజ్ చేసేస్తున్నారు. ఒకసారి లోపల ఎలా చేయించారు అనేది ఒకసారి చూసే ప్రయత్నం అనేది చేద్దాం. సో ఇదండి. ఇక్కడ కొలతలు గమనించినట్టయితే ఇది వచ్చేసరికి 6x4 కొలత అనేది ఈ అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందండి. సో ఇంకా మనం మాస్టర్ బెడ్రూమ్కి అనేది వెళ్దాం.
ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద మాస్టర్ బెడ్రూమ్ అండి. 12 x 13.5 కొలతలతో అనేది ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది రెడీ చేయడం జరిగింది. సీలింగ్ కూడా చూసినట్టయితే సింపుల్గా ఉంది, చాలా బాగుంది. మీకు కబోర్డ్స్ అనేది ఇంకా దగ్గరికి వెళ్ళి కూడా నేను ఒకసారి లాగి నేను చూపిస్తాను మీకు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇక్కడ కూడా పెట్టుకోవడం జరిగింది వీళ్ళు. సేమ్ అదే కొలత అండి, 6 x 4 same కొలతలతో ఈ అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. సో ఇది కూడా ఎక్కువ వైట్ అనేది ఈ హౌస్ మొత్తం కూడా ఎక్కువ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఈ హౌస్ అనేది చూడడానికి లుకింగ్ గుడ్, చాలా బాగుంది. సో ఇక్కడ మనం కబోర్డ్ డోర్స్ గమనించినట్టయితే అండి, లామినేటెడ్ డోర్స్ అండి. ఇవి వచ్చేసరికి న్యూ వుడ్తో లామినేటెడ్ షీట్ అంటించడం జరిగింది. సో ఇవి ప్రీమియం క్వాలిటీ అండి. ఇక్కడ వచ్చేసరికి థిక్నెస్ కూడా 1.5 mm థిక్నెస్ అనేది ఈ కబోర్డ్ డోర్స్ అనేది చేయడం జరిగింది. సో మీకు ఓవరాల్గా ఈ హౌస్ అనేది ఇక్కడ ఇలా ఉందండి. చుట్టూరు కూడా పహరీ గోడ ఉంది. చుట్టూరు కూడా వీళ్ళు గ్యాప్ అనేది మెయింటైన్ చేశారు పహరీ గోడ కన్నా హౌస్కి. ఒకసారి మీకు పైకి వెళ్ళి నేను ఏరియా అనేది మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి ఒక 70 లక్షల రూపాయలు అనేది వీళ్ళు చెప్పడం అనేది జరుగుతుందండి. ఒకసారి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ ఉంది కదా, సో ఇక్కడ కాల్ చేసి మీరు సార్ వాళ్ళతో మాట్లాడడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా ఇలానే ఎవరైనా హౌస్ అనేది సేల్ చేసుకోవాలనుకుంటే, యూట్యూబ్ ఛానల్లో మీ హౌస్ అనేది పెట్టుకోవాలనుకుంటే నేను నా నెంబర్ అనేది నేను పైన మీకు పెడుతున్నాను చూడండి. సో ఈ నెంబర్ కాల్ చేయండి. నేను వచ్చి ఇదే విధంగా మీ హౌస్ అనేది వీడియో తీసి నేను యూట్యూబ్ ఛానల్ అనేది పెడతానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అనేది కొట్టండి. మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.